నమస్తే అండి, welcome back to my channel. ఈరోజు మనం గంగాజల మహిమను తెలియజేసే కథను విన్నా చదివిన జన్మ జన్మాల పాపాలు పోయి సకల సంపదలు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అంతటి గొప్పటి మహిమాన్వితమైన కథను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్వము మధురా నగరం పట్టణంలో సోమశేఖర శర్మ అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని భార్య పేరు విజయలక్ష్మి. అతని వేద వేదాంగాలను నేర్చుకుని ధర్మాన్ని విడవకుండా జీవయాత్రను కొనసాగిస్తూ ఉన్నాడు. అతని అభ్యర్థులను పూజిస్తూ స్నాన సంధ్యాలు, అగ్నిహోత్రాలు, పితృదేవత ఆధారణాలు సమస్తము నెరవేరుస్తూ ఉన్నాడు. పరమ పవిత్రుడు సంచరిస్తూ ఉన్నాడు. ఆ దంపతులకు పుణ్యం సంపాదించాలి అనే గంగా స్నానానికి బయలుదేరి స్నానం చేసి గంగా జలాన్ని కలసంలో నింపుకుని అందులో తులసి దళాలను వేసుకుని కాలినడకన ప్రయాణిస్తూ వస్తున్నారు. నడక మార్గంలో ప్రయాణిస్తున్న సమయంలో ఒక వర్తకుడు పశ్చిమ దేశం నుండి ప్రయాణమై సరుకులతో ఆ దారి వెంట వస్తున్నాడు. ఆ సరుకులను రెండు ఎడ్ల బండి మీద వేసుకుని కాలకల్పడు అనే తన నౌకరి చేత బండిని తోసుకుంటూ వెళ్తున్నాడు. ఆ ముసలి ఎద్దు బండి లాగలేక లాగలేక ఉంది. నౌకరు కాలకల్పుడు కదలలేని ఆ ఎద్దును కర్రతో గట్టిగా కొట్టాడు. అది భరించలేక ఆ ఎద్దు నేలపై పడిపోయింది. బండి ఒక పక్కకు ఒరిగిపోవడం వలన దానిలో ఉన్న సరుకులు మొత్తం కింద పడ్డాయి. తల మీద బరువు తగ్గిపోగానే ఆ ఎద్దు కోపంతో తన నౌకరి కాలకల్పుడిని గుండె మీద కొట్టింది. ఆ దెబ్బకు భరించలేక ఆ నౌకరు నేల మీద పడి మూర్ఛపోయాడు. చివరకు మరణావస్థకు చేరుకున్నాడు. గంగా స్నానం చేసి శ్రీహరిని పూజించి ఆ దారిలో తిరిగి వస్తున్న సోమశేఖర శర్మ ఈ కాలకల్పుడు దుస్థితి చూసి జాలిపడ్డాడు. నౌకరు ప్రాణాపాయ స్థితిలో ఉండటాన్ని చూసి తను తెచ్చిన గంగాజలాన్ని తన నోటిలో పోశాడు. శ్రీహరిని పూజించిన తులసి దళంతో గంగాజలాన్ని వాని శరీరంపై చల్లి ఆ తులసి దళాన్ని అతని మీద ఉంచేసి తన దారిని తాను వెళ్ళిపోయాడు. చివరికి అతను ఆ ప్రదేశంలోనే ప్రాణాలు విడిచాడు. వారిని విడిచి సోమరి శర్మ అలా ప్రయాణిస్తుండగా కొందరు భయంకర క్రూరులు చూశారు. చావు దెబ్బలు తిని రక్తం కక్కుతూ కాళ్ళ చేతులు బాగా దెబ్బలు తగలడం వలన నడవలేక నడవలేక ములుగుతూ నడుస్తున్నారు. వారిని చూసి, అయ్యో వీరెవరు, ఎందుకు ఇలా మీరు బాధపడుతున్నారు అని ప్రశ్నించాడు. వారు ఆ మాటలు విని, మేము విష్ణు కింకరులకు మాకు పెద్ద వాదన జరిగింది. వారిని మేము ఎదిరించలేకపోయాము. వారు మమ్మల్ని శిక్షించారు అని చెప్పగా సోమశేఖరుడు ఇలా అంటున్నాడు, విష్ణు శంకరులు మిమ్మల్ని ఎందుకు తరలించారు అని ప్రశ్నించారు. అందుకు వారు, మా ప్రభువైన యమధర్మరాజు ఒక వర్తకుని నౌకరైన కాలకల్పుడు అనే అతని ప్రాణాలు తీసుకుని రమ్మని మాకు ఆజ్ఞాపించారు. మేము ఆ విధంగానే చెయ్యడానికి వెళ్ళాము. అయితే అక్కడికి విష్ణుదూతలు కూడా వచ్చారు. అతను ఏ పాపం చేశాడని మీరు తీసుకుని వెళ్తున్నారు అని ప్రశ్నించారు. అందుకు మేము వివరంగా వాడు మొదటి నుండి పాపాలు చేసిన వారిని లెక్కగట్టి చెప్పాము. అతను ఒక పుణ్యకార్యం కూడా చెయ్యలేదు. అతను చనిపోయే ముందు కూడా లేవలేని వృద్ధ వృషభాన్ని చావకొట్టి మహాపాపాన్ని చేశాడు. వారి అందుకు ఒప్పుకోలేదు. అతడు చాలా పుణ్యాత్ముడు, అసలు ఏ పాపం ఎందుకంటే ఇతడు మరణావస్థలో ఉండగా గంగాజలాన్ని తులసి జలంతో సహా పానం చేశాడు. శరీరంపై ఉన్నాయి. అంత్యకాలంలో నారాయణ నామశర్మం విన్న వారికి ఎటువంటి పాపాలు ఉండవు, వెళ్ళండి అని మమ్మల్ని చావగొట్టి వారిని వైకుంఠానికి తీసుకుని వెళ్ళారు అని చెప్పగానే సోమశేఖర శర్మ గంగా మహిమను, తులసి పవిత్రను, అంతేకాక హరినామ స్మరణను ఫలితాన్ని ప్రత్యక్షంగా చూసి ఎంతగానో సంతోషించాడు. తర్వాత ఆ బ్రాహ్మణుడు ఇల్లు వాకిలి వదిలి గంగా తీరంలోనే నివాసాన్ని ఏర్పరచుకుని నిత్యం గంగా స్నానము, నారాయణ నామశర్మం చేస్తూ అక్కడే కాలాన్ని గడుపుతున్నాడు. ఇంకా విశేషాలు వివరించమని మునీంద్రులు కోరగా సుతుడు ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. గంగాజలంతో శివుని అభిషేకించి గాని విష్ణుదేవత అర్చనలు గాని చేసిన వారు మోక్షాన్ని సులభంగా పొందగలుగుతారు. శరీర అవయవాల్లో ఏ చిన్న అవయవమైనా గంగలో పడేయడం వల్ల అది ఉన్నంత కాలం ఆ దేవి స్వర్గాది పుణ్యలోకాలను నివసించగలడు. గంగా తీరంలో ఒక పెద్ద వృక్షం ఉంది. దాని త్వరలో ఒక కొంగ నివాసంగా ఉండేది. ఆ చెట్టు కింద భాగంలో నాగుపాము నివసిస్తుంది. ఒకరోజు రాత్రివేళ ఆ నాగుపాము వచ్చి కొంగను కొట్టి చంపి దాని మాంసాన్ని కడుపారా తిని ఎముకలను విడిచిపెట్టింది. కొంతకాలం వరకు ఆ ఎముకలు వృక్షం మీద గూటిలోనే ఉండిపోయాయి. వాతావరణంలో మార్పులు సంభవించడం వలన ఒకసారి తుఫాను గాలి వచ్చింది. ఆ ప్రచండమైన గాలికి ఎన్నో చెట్లు వేలతో సహా కూలిపోయాయి. అది గంగ వైపు ఒరిగిపోవడం వలన గూటిలో ఉన్న కొంగ ఎముకలు గూడు సహితంగా గంగలో పడిపోయాయి. ఎప్పుడైతే ఎముకలు గంగాజలంలో పడిపోయాయో ఆ క్షణమే ఆ జీవి నరకవాసాన్ని వదిలి గంగాజల స్పర్శతో దానికి పవిత్రకు వచ్చింది. తర్వాత పుణ్యలోకానికి చేరుకుంది. ఆ జీవి ఒక దివ్య సుందర స్త్రీ రూపాన్ని ధరించి ఇంద్రుని దర్బారులో ఉండగలిగింది. ఇందులో ఆమెకు పద్మగంధి అని నామకరణం చేస్తూ ఇంద్రుని సభలో ఒక అప్సరస స్థానాన్ని ఇచ్చారు. అలా గంగా మహిమను వర్ణించి ఇంకను ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. ఇది వరకు భగీరథుడు ఎంతో ప్రయత్నం చేసి గంగను భూలోకానికి తీసుకొచ్చాడు. తన పితృదేవతలను తరింపచేశాడు. గంగా స్నానాన్ని, గంగా మంత్ర జపాన్ని, గంగా జలం పాపనం చేసి ఎంతో మంది పవిత్రులయ్యారు. జంబూ ద్వీపంలో తలధ్వజుడు అనే పట్టణం ఉండేది. దాన్ని విక్రముడు అనే రాజు పరిపాలించేవాడు. అతనికి అపురూపవతి అయిన హేరవతి అనే పేరు గల సుందరాంగి భార్యగా ఉండేది. ఆ దంపతులకు పుణ్యవశమున మాధవుడు అనే ఒక కుమారుడు కలిగాడు. అతడు క్రమక్రమంగా ధనుర్వాది సర్వ విద్యలు నేర్చుకుని ఆనాటి విఖ్యాత ప్రాఖ్యంతో ఒకటిగా ప్రసిద్ధి చెందాడు. అతని తండ్రి అతని సామర్థ్యాన్ని మెచ్చుకుని పట్టాభిషేకం చేసి రాజ్యాన్ని అప్పగించాడు. అతను చాకచక్యంతో రాజపాలన చేస్తూ ప్రజలందరూ మెచ్చుకున్నట్లుగా సంహరిస్తూ ఉండేవాడు. ఇదిలా ఉండగా చక్రవర్తి ఒకరోజు వేటకు వెళ్లి తిరిగి ఇంటికి వస్తుండగా తన ఉద్యానవనంలో ఒక అప్సరస కన్య నీటిలో దిగి స్నానం చేసి తిరిగి వస్తుండగా ఆ సుందరాంగిని నీళ్ల కుండలతో అక్కడ కనిపించింది. మాధవవర్మ ఆమె సౌందర్యాన్ని చూసి ఎంతగానో ముచ్చటపడి, ఓ సుందరి, నీవు ఏ వంశంలో జన్మించావు? నీ తల్లిదండ్రులు ఎవరు? ఏ పుణ్యాత్ములకి భర్తగా ఉండే యోగం కలిగించావు? ఈ విషయాన్ని దాచకుండా నాకు సమస్తం వివరించు. నేను ఈ రాజ్యాన్ని పరిపాలించే చక్రవర్తిని, పరకాంతల ధ్యాస లేని వాడను. మీ సౌందర్యాన్ని చూసి నేను ఎంతగానో సంతోషించి నిన్ను మోహించాను, నిన్ను భార్యగా చేసుకోదలిచాను అని నిష్కర్మంగా చెప్పాడు. ఆ మాటలు విని వినయంగా తల వంచుకుని తనలో తాను ఇలా అనుకుంటుంది, నేను వీడి చేతిలో పడ్డాను, నన్ను స్త్రీభంగం చేసెను. ఏదైనా ఉపాయాన్ని ఆలోచించి అతని భార్య నుండి తప్పించుకోవడానికి అనేది దీర్ఘంగా ఆలోచిస్తూ చివరికి సాహసం చేసి రాజు వైపు తిరిగి ఇలా అంటుంది, ఓ రాజాత్మ, నేను రాజవంశంలో జన్మించిన దానిని. నా తండ్రి పేరు వీరబహుడు, నా తల్లి పేరు సులోచన, భర్త పేరు సుబోహ. నన్ను చంద్రకళ అని అంటారు. నేను ఇంతవరకు పురుషుడు ఏ మహాభావుణ్ణి కూడా చూసి ఎరగను. కులదేవతలు పూజించడానికి స్నానార్థమై ఇక్కడికి వచ్చాను. మీరు ఏ దేశపు ప్రభులు? రాజులు ప్రజలకు తండ్రి వంటి వారు. పరస్త్రీని చూసి మోహం చెందిన వారు మోక్షార్హులు అవుతారు. మీరు జ్ఞాన సిద్ధులు కావున నా ముందు మీరు వాంఛను వదిలిపెట్టండి అని నేర్పుగా చెప్పింది. కానీ రాజు మోహాన్ని వదలక నేను ఎందుకు మమకారాన్ని పెంచుకున్నానో నన్ను ప్రేమతో చేపట్టమని ఎంతగానో బ్రతిమాలాడు. నేను పొందలేకపోతే ప్రాణత్యాగం చేయదలిచాను. జీవహత్య మహాదోషము, అది నీకు తప్పకుండా చుట్టుకుంటుంది ఖచ్చితంగా ఇలా చెప్పాడు. ఆ మాటలు విన్న చంద్రకళ వాని వ్యామోహానికి ఆశ్చర్యపడింది. ఆమెను సులోచన అంటే తన దగ్గర పనిచేసే చెలికత్తె గుర్తుకు వచ్చింది. వెంటనే మాధవవర్మను చూసి, రాజా, నీకు తగిన సౌందర్యవతి ఒకటి నా చెలికత్తె ఉంది. మూడు లోకాలను ఆమె సరిపోయేవారు లేరు. ఆమె ఈ మధ్యనే ఒక దూతికను నా వద్దకు పంపింది. ఆ దూత మిమ్మల్ని చూసి ఎంతగానో ఇష్టపడిందట. గుణగణాలు ఆమెకు బాగా నచ్చాయట. ఆ మాటలు వినగానే రాజు ఎంతగానో సంతోషపడి, చంద్రకళ, నీ వద్దకు దూతను పంపించిన ఆ సుందరాంగి ఎవరు? అసలు ఆమె దేశవస్తురాలు, ఎవరికి కుమార్తె? మరియు ఆమె నామది ఏమిటి? నాకు సవివరంగా ఆమె వృత్తాన్ని వినిపించమని అని కోరాడు. అందుకు ఆమె ఇలా చెప్పడం మొదలుపెట్టింది. మహారాజా, నేను చెప్పిన సుందరాంగి లక్షద్వీప రాజకుమార్తె. ఆమె పేరు సులోచన. ఆమె తండ్రి పేరు గుణగరుడు, తల్లి సుశీల. ఆమె ద్వీపం సముద్రం మధ్యలో ఉంటుంది. దానికి రాజ్యాన్ని దీప్తిపురం అని ఆమె చెప్పగా మాధవ సింహుడు ఆశ్చర్యపడి, చంద్రకళ, మనము ఈ ద్వీపవాసులను ఎలా చేరుకోగలుగుతాము? వారు చాలా దూర ప్రదేశం. ఇది సాధించగల కార్యమేనా? ఉపాయము కానీ లేదా ఎంతటి అసాధ్య విషయాలను నేను ఎలా వినగలుగుతాను? నీవే చెప్పు అని ప్రశ్నించాడు. అది విని చంద్రకళ ఇలా అంటుంది, రాజా, నీ గుర్రం దండులో ఒక దేవత మహిమగల గుర్రం ఉంది. అది ఇంద్రుడి గుర్రాల జాతిలోని. మీకు దాని మహిమ గురించి తెలియదు. నాకు తెలుసు కాబట్టి నేను ఎంతగానో చెబుతున్నా. మీరు దానిపైన ఎక్కి మీరు ఎటు వెళ్ళాలి అని అనుకుంటున్నారో అటు వెళ్ళమని చెప్తే అది ఒక నిమిషంలో ఆ దీప్తిపురానికి చేరగలదు. ఆ మాట విని రాజు చంద్రకళను చూసి ఇలా అంటున్నాడు. నీవు చెప్పినట్లుగా ఆ గుర్రానికి ఆ పట్టణంలోకి వెళ్తాను. అయితే నా మొహం అక్కడ ఎవరికీ తెలియదు. నాకు ఎవరు సహాయం చేస్తారు? నేను ఆ సుందరాంగి దగ్గరికి ఎలా వెళ్ళగలను? ఆమెను ఎలా చూడాలో కూడా నువ్వే చెప్పు అని అడిగాడు. ఆ పురములో గంధి అనే పేరు గల పువ్వులు అమ్ముకునే ఒక సుందరాంగ ఉంటుంది. నీకు ఆమె సహాయపడగలదు. నువ్వు ఆ రాచభటులను చూసి వదగలవా? ఆమె సంగీత సాహిత్యములను ఉత్తమ సముద్రిక చిహ్నము యుక్త వయస్కురాలు. ఆమె ఎడమ తొడ మీద పుట్టుమచ్చ ఉంటుంది. నీవు ఆమెను వివాహం చేసుకుని సుఖించు. నా మాట నమ్ము, బయలుదేరు అని చెప్పి చంద్రకళ రాజుబారి నుండి తప్పించుకుని అక్కడి నుండి వెళ్ళిపోయింది. తర్వాత మాధవుడు తన గుర్రపు శాలలోకి వెళ్ళి అక్కడ ఉన్న గుర్రాలను చూసి, ఓ అశ్వులారా, నేను ప్లక్షిపానానికి వెళ్ళాలి అని అనుకుంటున్నాను. మీలో నన్ను ఎవరు ఆ ద్వీపానికి తీసుకుని వెళ్ళగలరో అని ప్రశ్నించాడు. ఆ మాట విని అందులో ఉన్న గుర్రాలు ఒకదాని మొహం ఒకటి చూసుకుని సమాధానం చెప్పకుండా అలాగే ఉండిపోయాయి. చివరికి ఒక బక్కచిక్కిన గుర్రం మాత్రం, నేను నిన్ను లక్షద్వీపానికి తీసుకుని వెళ్ళగలను. కానీ నన్ను నీవు ఎంతవరకు నిరాదరణగా చూసావు? అన్నిటినీ చూసి మెతమెట్టినట్లుగా ఇంతవరకు నాకు కడుపు నిండా ఇంత మేత కూడా పెట్టలేదు. నన్ను ఒకసారి కూడా చేత్తో తట్టలేదు. నువ్వు రాజువు, పైగా యజమానివి కూడా. నువ్వు నన్ను ప్రేమతో చూడాలనుకుంటే నేను ఎలా ఉంటాను? అవసరాన్ని గురించి ప్రశ్నించి ఇప్పటికైనా నా శక్తి గమనించిన నీకు అదే సంతోషం. రాజు తన తప్పు చింతించి, ఆ అశ్వమును చేసింది పొరపాటే. నీవు ఇంకొక విధంగా తలుచుకో. నేటి నుంచి నువ్వు నా పట్టపు అశ్వానివి. ఇదిగో ముఖానికి రాజపట్టణాన్ని కడుతున్నాను అని సువర్ణ పట్టణాన్ని కట్టి తగిన ఆహార పదార్థాలు కడుపారా పెట్టి ప్రయాణ సన్నాహాలు చేశాడు. ఒక శుభముహూర్తంలో రాజా అశ్వం పైన కూర్చుని ఆ ద్వీపానికి ప్రయాణం అయిపోతూ ఉన్నాడు. అదే ఆకాశ మార్గాన ప్రయాణం చేసి లక్షద్వీపాన్ని చేరుకుంది. ఆ తర్వాత మాధవ వర్మ పువ్వులు అమ్ముకునే గంధిని ఇళ్ళ గురించి వాకబు చేసి ఆమెను కలుసుకుని చంద్రకళ వృత్తాంతాన్ని చెప్పాడు. ఆమె ఆ రాజకుమారుని చూసి, ఎంతటి సుందరాంగుడివి నువ్వు, దొరకడం ఆ సులోచన పుణ్యం కాదు అని అనుకుని, ఓ రాజకుమార, నువ్వు సులోచనవు, ఎంతో కష్టపడి వచ్చావు. ఎక్కడ జంబూ ద్వీపము, ఎక్కడ పశ్చిమము. నీ రాజభోగాలు, కోటలు, తోటలు అన్నీ వదులుకుని వచ్చావు. చంద్రకళ మాట మీద సులోచనకై ఇంత దూరం వచ్చావు. ఎంత శ్రమపడ్డావు. నిన్ను చూస్తుంటే నాకు జాలి కలుగుతుంది. నీవు నిన్న మొన్నటిలో వచ్చినా ఎంతో బాగుండేది. సులోచనకు వివాహం నిశ్చయమైంది. అతనుకు సేద్యపు చక్రవర్తి కుమారుడైన విద్యాధరుడికి రేపే వివాహ శుభముహూర్తం. ఆమె అతన్ని వరించి ఇద్దరు ప్రేమలో ఆ వివాహాన్ని చేసుకోవడానికి సిద్ధమై సమయంలో ఇప్పుడు నీవు వచ్చావు. నేనేం చేయగలను? ఇంత దూరం ప్రయాణపడి వచ్చావు. రాజకుమారుడి పరిస్థితి చూసి జాలిపడి నిట్టూర్చింది ఆమె. రాజకుమారుడు ఆ మాటలు విన్న కుప్పకూలినట్లుగా కూలిపోయి మహా దుఃఖాన్ని పొంది గంధి మోహాన్ని చూసి ఇలా అంటున్నాడు. ఓ పుణ్యాత్మురాలా, నువ్వు తప్ప నాకు ఈ సమయంలో తోడెవ్వరూ లేరు. నేను నిన్నే ఆశ్రయించుకుని ఉన్నాను. నీకు రత్నాలు, బంగారం, వెలకేని కానుకలు బహుమతిగా ఇస్తాను. నువ్వు నా మందు ఉండి నా పక్షాన రాజభారం నడుపు. నాకు ఆ సులోచన దక్కేటట్లుగా చెయ్యి అని ప్రార్థించాడు. నేను నీకు ఒకటి చీటీ ఇస్తాను. దానిని సులోచనకు అందచెయ్యు. ఆమెను నా భార్యగా అయ్యేటట్లుగా నీవు ఏర్పాటు చెయ్యమని ఎన్నో విధాలుగా చెప్తే ఆ గంధి అతని మాటలు విని జాలిపడి అతను వీలైనట్లుగా తోడ్పడతానని కృత నిశ్చయంతో ప్రయత్నిస్తాను అని చెప్పింది. ఆమె పువ్వుల దండను అల్లుతుంది కాబట్టి పూలలో అతను ఇచ్చిన చీటీ పెట్టి తిన్నగా సులోచన ఉన్న అంతఃపురానికి వెళ్ళి పూల బుట్టలో ఉన్న ఆ చీటీని సులోచనకు అందచేసింది. సులోచన లేఖను చూసింది. తర్వాత చదువుకుని ఎంతగానో విచారించింది. ఇప్పుడు ఏం చెయ్యాలో ఆలోచించి చాలాసేపు తటపాయించి చిలకెత్తను పిలిచింది. ఓ తల్లి, నిన్ను జంబూ దీపానికి చంద్రకళ దగ్గరకు వెళ్ళి చూడమని పంపించిన రాజకుమారుడు ఇప్పుడు మన దేశానికి వచ్చాడు. మన గంధ ఇంటి దగ్గర ఉన్నాడు. ఈ లేఖ అతను నాకు స్వయంగా రాసి గంధి ద్వారా పంపించాడు. సంబంధం నిశ్చయమైన వివాహానికి సిద్ధమయ్యే సమయంలో వచ్చాడు. ఇప్పుడు మనం ఏం చేయాలి అని చెలికత్తెలతో ఆలోచించింది. ఒక లేఖను రాయాలి అని నిర్ణయించుకుంటుంది. ఓ రాజచంద్ర, మీరు రావడానికి చాలా ఆలస్యం అయింది. అందువలన నా తండ్రి ఇంకో ఒకరికి ఇచ్చి వివాహం చేయాలని నిర్ణయించుకున్నారు. అతని సత్వ చక్రవర్తి కుమార్తె అయిన విద్యాధరుడు అనే నాకు నిశ్చయమైన భర్త తండ్రి చాటుదారిని. నేను స్వతంత్రించి నిలబడతును. మిమ్మల్ని తోసిపుచ్చిన ద్రోహులను అవుతాను. నేను ఇరకాటంలో పడి ఉన్నాను. ఇప్పుడు నాకు తోచిన ఉపాయాన్ని ఒకటి మీకు వ్యవహరిస్తున్నాను. రేపు రాత్రి నిన్ను వివాహ గడుపుకు తీసుకుని వెళ్లే సమయంలో చేతులు పైకెత్తి నిలబెడతాను. అప్పుడు ఇప్పుడు మీరు నన్ను తీసుకుని వెళ్ళగలిగితే మీకు భార్యగా ఉంటాను అని ఒక కమ్మ తీసుకొచ్చి గంధికి ఇచ్చి రాజకుమారుడికి అందజేయమని ఆజ్ఞాపించింది. ఇలా చీటీ రాసి పంపించి మరి ఒక చెలికత్తెలతో ఇలా అంటుంది. నా మనసు కుదురుగా లేదు. నేను ఒక సంఘటనలో చిట్టి రాసి పంపిస్తున్నాను. అసలు అతడు ఎవరో నిజంగా తెలియకుండా నమ్మి మోసపోవడం, నా తండ్రి తెచ్చిన మంచి సంబంధాన్ని వదులుకుని చిక్కుల పాలు కావాల్సిందేమో. అసలు ఆ రాజకుమారుడు జంబూద్వీపం వాడైనా ఎంత దూరం అతను ఎలా రాగలిగాడు? ఎవరైనా దేవగంధర్వ జాలిలోని వారు నన్ను మోసం చేయడానికి ఇలా చేయడం లేదు కదా? నేను సంఘం నుంచి పొరపాటు చేశానా? ఇందులో నిజ నిజాలు మనకి ఎలా తెలుస్తాయి? మనమే స్వయంగా తెలుసుకోవాలి. దీనిని నా దగ్గర ఒక ఉపాయం ఉంది. మనం అతన్ని స్వయంగా చూడడానికి ప్రయత్నించాలి. తెల్లవారుజామున మనం ప్రయాణిస్తూ గంధి ఇంటి దగ్గరికి చూస్తూ వెళ్దాం. గంధితో మాట్లాడుతుంది రాజకుమారుడు ఎవరై ఉంటారో అని అనుమానాన్ని తీర్చుకుందాము అనుకుంటుంది. ఆ రాత్రి రాజకుమారుడి అందు దృష్టిలో ఉంచుకుని పడుకుంది. వేకువజాములోనే నిద్రలేచి చలికత్తెలతో కలిసి స్నానార్థమై బయలుదేరింది. ఆమె చుట్టూ చలికత్తెలు ఉండగా తన రాక గంధి ఇంటికి తెలిసేటట్లుగా చేసింది. ఈ వార్త గంధిని రాజకుమారుడికి తెలియజేసింది. తర్వాత రాజకుమారుడు చెలికత్తె గుంపులో వచ్చి ఉన్న సులోచనను చూశాడు. సులోచన రాజకుమారుడిని చూసింది. ఇద్దరు చూసుకున్న తర్వాత పరమానందభరితులయ్యారు. తర్వాత ఆమె చెలికత్తెలతో కలిసి రాజమందిరానికి వెళ్ళింది. మాధవవర్మ ఆ రాత్రికి తప్పకుండా సులోచన తీసుకుని వెళ్తాడు అని అనుకుని ఎంతో ఆనందంగా ఉంది. రాత్రికి నిద్రపోలేను అని తలిచి మధ్యాహ్న సమయంలో నిద్రకు ఉపక్రమించాడు. విధివశాత్తు రాత్రి వెళ్ళి వేళకు కూడా అతను నిద్రించి ఉండి లేవలేదు. కాలం మించిపోతుంది. సులోచనకు వివాహం అయితే రాజకుమారుడికి దక్కదేమో అని యోచించి మాధవుడిని ఒక్కరైనా ఆలోచించాడు. తానే గుర్రం మీద వెళ్ళి పెళ్లి కూతుర్ని తీసుకువచ్చి రాజుకు అప్పగిస్తాను అని తలిచి సరిగ్గా ఆ సమయానికి అతడు గుర్రానికి వెళ్ళే జరిగే చోటికి వెళ్ళాడు. ఆ సమయంలో సులోచన తన రెండు చేతులు పైకెత్తి ఉంది. గుర్రం మీద ఉన్న రాజకుమారుడు ఆమె చేతుల్లో ఎత్తి పైకి లాక్కొని గుర్రం మీద కూర్చోబెట్టుకున్నాడు. గుర్రాన్ని సముద్రం దాటించమని ఆజ్ఞాపించాడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత రాజ్యసేవకుడిని సులోచన యందు మక్కువ కలిగింది. ఆ గుర్రాన్ని ఒక శూన్యమైన ప్రదేశంలో దిగేటట్లుగా చేశాడు. ఆమెను చూసి, ఓ సుందరాంగి, నేను మాధవ వర్మను. నా రాజు నిద్రలో మునిగి నిన్ను సమయానికి తీసుకురాలేకపోవడాన్ని చూసి నీవు విచారిస్తావు అని బాధపడి నేనే నిన్ను ఈ గుర్రాన్ని ఎక్కించుకుని వచ్చాను. మన ఇద్దరం యవనంలో ఉన్నాము. నేను ప్రేమిస్తున్నాను. ఇక్కడికి దగ్గరగా ఉన్న కాంచీపురంలో దాని చుట్టూ సముద్రం ఉంది. మనలో ఎవరు పట్టుకోలేరు కూడా. ఆ మాటలు విని సులోచన ఇలా అనుకుంటుంది. వీడు మూర్ఖుడు, నా మాట వినడం, నా ప్రేయసిని వదిలి ఈ అవస్థలో పడ్డాను. బ్రహ్మ రాసిన రాతను ఎవరు తప్పించుకోలేరు. నా కర్మ ఎలా ఉంటుందో ఈ దైవానికి ఎరుక. ముందుగా నేను వీని మాయలో ముంచి వదులుకుంటే నాకు తోచిన దారి నేను పోగలను. తాను అని నిర్ణయించుకుని, ఓయి, నీవు నన్ను ప్రేమించడంలో తప్పేమీ లేదు. మనం ఇద్దరం వివాహం చేసుకుని సుఖంగా కాపురం చేసుకుందాము. చేతి రత్న పుచ్చుకుని గ్రామం లోపలికి వెళ్ళి వంటకు కావలసిన సామాన్లు అన్ని తీసుకుని రమ్మని పంపించింది. తర్వాత ఆ స్వామికి ప్రయోగ క్షేత్రానికి బయలుదేరి వెళ్ళింది. మార్గ మధ్యలో గంధర్వులు కనిపించారు. గుర్రంపై వెళుతున్న సులోచన చూసి ఆమెను గురించి ప్రశ్నలు వేశారు. ఆమె తన వృత్తాంతాన్ని వివరించింది, చెప్పసాగింది. ఆ చరిత్ర విని జాలిపడి ఇలా అన్నారు. కుమారి, నీకు ఏ భయము లేదు, విచారించకు. నీకు మేము ఇంద్రజాల మంత్రాన్ని ఉపదేశిస్తాము. దాన్ని చూపించు, నీకు సర్వకార్యసిద్ధి అవుతుంది అని చెప్పి ఇంద్రజాల మహామంత్రాన్ని ఉపదేశించారు. ఆ తర్వాత ప్రయాగకు వెళ్ళి అక్కడ పవిత్ర గంగా నది స్నానం చేసింది. స్త్రీ రూపంలో ఉన్నచో కష్టాలు ఎదుర్కొనును అని భావించి పురుషుడు రూపాన్ని ధరించి సమీపంలో ఉన్న సునేషుడు అని వాని వద్దకు వెళ్ళి, నేను సమస్త శాస్త్రాలు తెలిసిన వీరవుణ్ణి, నన్ను మీ ఆస్థానంలో ఉంచుకోమని కోరింది. అందుకు ఆ రాజు.
సంతోషించి ఆ వీరుణ్ణి తన ఆస్థానంలో నావికాధికారి పదవిలో నిలబెట్టాడు. గంగా తీరంలో ఉన్న ఒక మేడలో వసతి కల్పించాడు. అలా కొంతకాలం గడిచిపోయింది. తర్వాత కొద్ది కాలానికి రాజ్యమందు ఒక క్రూర భయంకర మృగం వచ్చి ప్రజలను బాధిస్తూ సంహారం చేస్తూ ఉంది. రాజు దానిని జయించలేక ఎవరు అదృష్ట రంగాన్ని వదిలేస్తారో వారికి తన కుమార్తెను ఇచ్చి వివాహం చేస్తాను అని చాటించాడు. వీరపురుషుని రూపంలో ఉన్న సులోచన తన గుర్రానికి ఖడ్గాన్ని చేత పట్టుకుని ఆ మృగాన్ని చంపింది. అప్పుడు ఆ మృగ శరీరం నుండి ఒక మహాపురుషుడు బయటకు వచ్చి, ఓయి, నీవు ఎవరో నాకు బాగా తెలుసు. నువ్వు పురుషుడు కాదు స్త్రీ అని నాకు బాగా తెలుసు. నీ వృత్తాంతం అంతా నాకు తెలియనిదా కాదు, వినుము చెప్తాను అని సవిస్త్రంగా ఆమె చరిత్ర మాత్రం వదలకుండా వివరించి చెప్పాడు. అది విన్న సులోచన ఎంతో ఆశ్చర్యపోయి, ఓ మహాపురుష, నీలో ఉన్న అద్భుత శక్తిని చూసి ఆశ్చర్యపడుతున్నానే, నీ చరిత్ర నాకు వివరించమని గౌరవముతో ప్రార్థించి అడిగినది. ఆ మాటలు విన్న మహాపురుషుడు, ఓ సులోచన, నేను గత జన్మలో సూర్యవంశపు రాజుని. నేను మొదట మహాపుణ్యకార్యాలు ఆచరించడం, చివరికి దుష్ట సాహస చేత సమస్త పాపకృత్యాలు ఆచరించి కృష్ణుడిని అనుగమించాను. కొంతకాలానికి శరీరాన్ని విడవక యమదూతలు నన్ను యముడు వద్దకు తీసుకుని వెళ్లారు. చిత్రగుప్తుడు ద్వారా నా జీవితపు లెక్కలు తెలుసుకుని నన్ను మహా నరకమందు పడేశారు. ఆ నరక బాధలు అనుభవించిక తర్వాత ఘంటామృగంగా ఉండమని నన్ను ఈ శరీరంలో ప్రవేశపెట్టారు. నేను నీ పుణ్యం వలన గంగా తీరంలో చంపబడి దుష్ట దేహాన్ని వదిలి పెట్టాను. ఈ గంగా తీరంలో నివసించడం వలన నేను పుణ్యాత్ముని అయ్యాను. నన్ను చంపిన కారణంగా ఈ రాజు తన కుమార్తెను నీకు ఇచ్చి వివాహం చేయగలడు. నీవు నీ భర్త మాధవ శర్మ అనితి కాలంలోనే కలుసుకుని పరమసుఖాన్ని పొందుతూ పుత్ర పౌత్ర అభివృద్ధిగా వర్ధిల్లగలరు అని దీవించాడు. మీరిద్దరూ గంగాదేవికి సేవించి ఈ జన్మలో శ్రీహరి నివాసానికి గలరు. నేను నా పుణ్యబలంతో విమానం మీద వైకుంఠానికి పోతున్నా అని చెప్పి విమానం ఎక్కి వెళ్ళిపోయాడు. సులోచన అతడి మాటలు విని ఆనందాశ్చర్యాలకు ఉంది కోటకు చేరింది. ఆడిన మాట ప్రకారం రాజు తన కుమార్తెను ఆ వీరుడికిచ్చి వివాహం జరిపించాడు. తొలి రాత్రి జయంతి వీరవీరుడు వద్దకు పంపగా అతడు ఆమెతో ఇలా అన్నాడు. ఓ సఖి, ప్రస్తుతం నేను ఓ నియమంలో ఉన్నాను. నా దీక్ష పూర్తి అయిన తర్వాత మనం సుఖంగా ఉండవచ్చు అని ఆమెని సంతృప్తి కలిగించాడు. ఇదిలా ఉండగా సులోచన ఇచ్చిన కంకణం పట్టుకుని వెళ్ళిన మాధవుడికి రూపతృష్టుడు సంభారాలు తీసుకుని తిన్నగా తాను ఉన్న ప్రదేశానికి పరుగు పరుగున వచ్చాడు. అక్కడ గుర్రం కాని సులోచన కాని కనిపించలేదు. తాను ఆమె యందు మక్కువ పెట్టుకున్న కారణంగా మతిస్థిమితం తప్పి దేశ విదేశాల్లో తిరుగుతూ ప్రయాగలో ఏ కోరికతో చనిపోతే మరుసటి జన్మలో ఆ కోరిక తీర్చుకుంటారు అనే విషయం తెలుసుకుని బలాత్కారంగా ప్రాణత్యాగం చేయడానికి సిద్ధపడ్డాడు. అందుకు పూర్వమే వీరవీరుడు ప్రయాగాల్లో ఎవరైతే ప్రాణత్యాగానికి సిద్ధపడతారో వారికి సంబంధించమని నౌకలను నియమించిన కారణంగా రాజభటులు ప్రజలు వారి దగ్గరకు తీసుకుని వెళ్ళగా వారిని గుర్తించి ఇతని కారాగృహంలో పడేయమని ఆజ్ఞాపించి మరి కొద్ది కాలానికి విద్యాధరుడు నన్ను వివాహం ఆడడానికి సిద్ధపడిన సుందరాంగిని ఎవరో అపహరించి తీసుకెళ్లారు అని తెలుసుకుని నా బ్రతుకెందుకు అనుకుని ఆత్మహత్యకు సిద్ధపడ్డాను. అప్పుడు అతను ప్రయాగుల్లో గంగలో పడిపోతుండగా రాజభటులు అతన్ని కూడా సంబంధించారు. అతన్ని తీసుకుని విద్యాధరుడు ముందు నిలబెట్టారు. ఆమె అతన్ని చూసి గుర్తుపట్టింది. నువ్వు ఎందుకు ఆత్మహత్య చేసుకోవాలని అనుకుంటున్నావు, సవిస్తరంగా చెప్పమని కోరింది. అప్పుడు అతను ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. నేను ఒక సుందరాంగిని పొందలేకపోయాను. ఇక్కడ మరణిస్తే తద్వారా జన్మలోనైనా పొందగలను అని ప్రాణత్యాగం చేయాలని అని నిర్ణయించుకున్నాను అని చెప్పాడు. అతని మాటలు విన్న సులోచన మాధవవర్మకు మర్యాదగా చూసి సులోచన అని వద్దకు తీసుకుని వెళ్ళింది. అక్కడ వేరెవరుగా వేషంలో ఉన్న సులోచన తన వృత్తాంతాన్ని మొత్తం రాజుకు వివరించి చెప్పి తన పేరు సులోచన అని నిజస్వరూపాన్ని చూపించింది. తర్వాత రాజకుమారుడు తన భర్తకి ఇచ్చి వివాహం చేసి ఇద్దరు సుఖంగా కాలక్షేపం చేస్తూ సంతానం పొందారు. తర్వాత శాశ్వతమైన కీర్తిని గడించారు. జయంతికి సోదరులు లేని కారణంతో ఆ రాజమాధవ వర్మను సంక్రమించి ఇద్దరు భార్యలతో గంగా తీరమున ఉండి శ్రీహరిని ధ్యానిస్తూ వారి ముగ్గురు వర్ణ ప్రధానిగా చేరుకున్నారు. చూసారు కదండి, ఈ వివరణ ఎంతో అద్భుతంగా ఉందో. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.